మా ఉమామ్మ గారికి ఒక చిరు గిఫ్ట్ అన్నమాట.
Thank you అన్న, thank you so much.
ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ ప్రజా సంఘాల, విలేకరుల, పార్టీల ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నా. కేటీవీతో మరియు ముఖ్యంగా చెప్పాలంటే శ్రీనాథన్న గారితో నాకు చాలా మంచి సంబంధాలు ఉన్నాయి. అదేవిధంగా కేటీవీకి సంబంధించి కొన్ని ఇంటర్వ్యూలు జరిగేటువంటి సందర్భంలో నేను కానీ, మా ఉమ్మమ్మ కానీ, ఆ అక్కగారు కానీ చాలా మంచి పాత్రను పోషించినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అనేక రకాలైనటువంటి సందర్భాల్లో ఇబ్బందుల్లో ఉన్నటువంటి పరిస్థితులలో ఆ ఇబ్బంది ఎంతగా అంటే ఈ పూటకు నాకు తినడానికి డబ్బులు లేదు అన్నటువంటి పరిస్థితిలో కనుక శ్రీనాథన్న నన్ను పక్కన కూర్చోబెట్టుకొని పోయి, తమ్ముడు నీలో టాలెంట్ ఉంది, ఏదైనా అనుకుంటే చేయగలమైనటువంటి ఉద్దేశంతో నన్ను పక్కన కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళి అన్నం పెట్టించి మరీ నాలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి ప్రోత్సహించేటువంటి ఘనత మన శ్రీనాథన్న గారికే దక్కుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఉలి దెబ్బ ఉలి దెబ్బలు తగలందే శిల శిల్పం కాదు అన్నట్లు ఆయన కోపానికి ఓర్చుకుంటేనో, లేదంటే కనుక ఆయన పెట్టేటువంటి కష్టానికి తట్టుకుంటేనో, లేదంటే ఆయన చెప్పేటువంటి శ్రమకు మనము ఏ విధంగా అయితే తలొగ్గి పనిచేస్తానో ఇటువంటి విజయాలు సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా కూడా తెలియజేస్తా ఉన్నా. మరి ముఖ్యంగా ఉమా ఉమా అక్క గారు కేటీవీ టు ఈటీవీ చాలా సంతోషమైనటువంటి వార్త. ఈరోజు యూట్యూబ్ లింకుల్లో చూసేటువంటి మా అక్కను రేపొద్దున పెద్ద ఒక సెవెంటీ ఎంఎం టీవీలో మేము ఓపెన్ చేసుకుంటే కనుక మా అక్క న్యూస్ యాంకర్గా పనిచేస్తూ ఉంటే కనుక చాలా సంతోషం వేసేటువంటి సందర్భాన్ని కనుక ఈ విధంగా మేము తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఇటువంటి ఉన్నతమైనటువంటి పదవులు మరిన్ని ఉమమ్మ అధిరోహించాలని చెప్పేసి ఈ సందర్భంగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చేటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం.